Hi everyone, welcome back to Vijayawada auction property sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది 170 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా వస్తుంది అనమాట. అలాగే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా 4 కిలోమీటర్ దూరంలో ఈ ప్రైమ్ లొకేషన్ అనేది ఉందన్నమాట అండి. సో కేవలం కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఇండిపెండెంట్ హౌస్ అనమాట అండి. ఇది మొత్తంగా 170 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగే అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 4 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి కేవలం కిలోమీటర్ దూరంలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. విజయవాడ రాయనపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. సో రాయనపాడు సెంటర్ నుంచి నల్లగొండ వెళ్ళే రోడ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో 80 ఫీట్ రోడ్ నుంచి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది కూడా ఉందన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 20 ఫీట్ రోడ్డు అనమాట అండి. సో చూడొచ్చు, ఏరియా కూడా పర్వాలేదండి, మంచి క్లాస్ ఏరియానే అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి కేవలం బ్యాంకాక్స్లో 22 లక్షలకి సేల్కి వచ్చిందండి ఆర్పీ ప్రైస్కి. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దాం అనమాట. సో చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అలానే ఇక్కడ మనకి బాత్రూమ్స్ అనేవి ఇచ్చారనమాట. సో ఈ రెండు కూడా మనకి రెండు పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనం లోపల వీడియో అనేది చూద్దామండి. ఇక్కడ చూడొచ్చు మీరు స్క్రీన్లో. సో ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. చుట్టూరా కూడా మనకి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. సో చెమ్మ అనేది వచ్చిందండి. వాడక అలా ఉండటం వల్ల మనకి చెమ్మ అనేది వచ్చిందనమాట. సో చుట్టూరా కూడా మనకి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ తోటి ఫెన్సింగ్ అనేది ఇచ్చారనమాట. సో ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ విండో కూడా ఉందండి వెంటిలేషన్ పరంగా. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట. సో బెడ్రూమ్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గానే డిజైన్ చేశారనమాట. కింద ఫినిషింగ్ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. సో ఇది కిచెన్ అనుకుంటండి. గ్యాస్ కట్ పక్కనే మనకి షింగ్ కూడా ఇచ్చారు. పక్కనే మనకి షెల్ఫ్స్ కూడా ఉన్నాయండి. అలాగే స్టోరేజెస్ కోసం మనకి పైన అటక్ కూడా వచ్చిందనమాట. గ్యాస్ కట్ పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. సో ఇదే విధంగా మనకి పక్క పోర్షన్ కూడా ఇలానే ఉంటుంది అనమాట అండి. సో ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారులో సుమారు లెక్కేసుకున్నా కానీ మనకి చాలా చీప్ రేట్కి మనకి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందండి ప్రాపర్టీ. కేవలం 22 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇక్కడ వేలంపాట్లో 22 లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది 25, 30 దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి కాంపిటీషన్ బట్టి. సో ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీ డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, మంచి ఆఫర్ ప్రైస్ అనమాట అండి ఇది.
విజయవాడ సిటీలో మనకి 170 గజాలంటే చాలా తక్కువ ప్రైస్కే సేల్కి వచ్చిందండి ఈ ప్రాపర్టీ అనేది. నచ్చితే వెంటనే కాల్ చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. 2-3 రోజులే ఉందన్నమాట. అస్సలు మిస్ చేసుకోమాకండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటికి సంబంధించిన లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. అవి కూడా మీరు ఓపెన్ చేసి చూడొచ్చు. ఓకే అండి, thank you.